అందరికీ నమస్కారం, నేను రమేష్. జమిలీ ఎన్నికలు ఇప్పుడు ఎవరి నోటి విన్నా ఇదే టాపిక్. ఎందుకంటే ప్రస్తుతం ఏం జరుగుతుంది అంటే one nation one election. jamili అంటే ఇంగ్లీష్లో అర్థం ఏంటంటే పెయిర్ అని, డబుల్. అందుకని ఒకేసారి జరగడాన్ని జమిలీ విధానంలో ఎన్నికలు అని అంటారు. నరేంద్ర మోడీ గారికి మొదటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది, జమిలీ ఎన్నికలు ఎలాగైనా జరిపించాలి, ఒక దేశానికి ఒకేసారి ఎన్నిక జరగాలి అన్నది ఆయన కోరిక. ఆయన అబ్కి బార్ చార్సో పార్ అని ఒక నినాదం ఇచ్చారు 2024 ఎలక్షన్ ముందు. అంటే ఏదో 400 సీట్లు వస్తే రోజు కూర్చొని 400 వచ్చాయి 400 వచ్చాయి అని ఆనందపడే వ్యక్తి కాదు నరేంద్ర మోడీ. ఆయనకి తెలుసు కొన్ని బిల్లులు పాస్ అవ్వాలంటే ఎంత మెజారిటీ కావాలి, అంత మెజారిటీతో ఇలాంటి బిల్లులు పాస్ చేయడం వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎంత పటిష్టంగా మారుతుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుని ఆయన ఆ నినాదం ఎత్తుకోవడం జరిగింది. అవన్నీ జరగలేదు, అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మనం వీడియోలో అసలు ఏ ధైర్యంతో సోమవారం పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెడుతున్నారు, రామ్నాథ్ కోవింద్ గారు ఏం చెప్పారు, అవన్నీ డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం. సరే, నరేంద్ర మోడీ గారి వికసిత భారత్ 2047 విజన్, ఎలాగైనా భారతదేశాన్ని ఒక పటిష్టమైన ఎకానమీ చేయాలి. 2047 సరికి ప్రపంచంలో రెండవ లేదా మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఉండాలి. అది నరేంద్ర మోడీ గారి వికసిత్ భారత్ 2047 విజన్. ఎకానమీ పటిష్టతతో పాటు మిగతా ఎన్ని రంగాల్లోని భారతదేశం ముందంజలో ఉండాలి. దానికోసం ఆయన నిరంతరం పనిచేస్తూనే ఉన్నారు. అలాగే ఆయన నాయకత్వాన్ని అర్థం చేసుకున్న చాలామంది ఈ విజన్లో పనిచేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు చూస్తే వీళ్ళంతా ఒక ఆ విజన్కు అనుగుణంగా మన రాష్ట్రాన్ని కూడా ఎలా మార్చాలి, మన రాష్ట్రాన్ని ఎలా ఎకానమీ పరంగా అభివృద్ధి చేయాలి, లేదా టూరిజం పరంగా అభివృద్ధి చేయాలి, అన్ని రంగాల్లో ఎలా చేయాలి, ఇవన్నీ చెప్తూ ఉన్నారు. జమిలీ ఎన్నికలకి మొదటగా మోడీ గారు చేసిన పని ఏంటంటే రామ్నాథ్ కోవింద్ మాజీ రాష్ట్రపతి గారిని అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో అమిత్ షా గారు ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ వివిధ దేశాల్లో ఒకే ఎన్నిక జరిగే దేశాలన్నీ కొన్నిసార్లు అంటే వాళ్ళతో చర్చించి లేదా ఆ దేశాలకు వెళ్ళి ఇండోనేషియా లాంటి దేశాల్లో బాగా తిరిగి వాళ్ళు ఈ ఎన్నికను చేయడం వల్ల ఏమైనా బెనిఫిట్ ఉందా అన్నది స్టడీ చేయాలి. చేసి ఒకవేళ బెనిఫిట్ ఉంది అనిపిస్తే దాన్ని మన ప్రజలకి ఖచ్చితంగా రికమెండేషన్ చేయాలి అన్నది వాళ్ళ గోల్. రామ్నాథ్ కోవింద్ గారు అన్ని రకాలుగా ఎంతైనా మాజీ రాష్ట్రపతిగా పనిచేసిన వ్యక్తి, అన్ని రకాల రంగాల్లో అంటే ఆర్థికపరమైన రంగం కావచ్చు లేదా పాలసీ పరంగా కావచ్చు, ఈ అన్ని రకాలుగా వివిధ దేశాల్లో ఒకే ఎన్నిక జరుగుతున్నవన్నీ స్టడీ చేశారు. ఇండోనేషియా ఒక బలమైన ఉదాహరణగా తీసుకున్నారు. అలాగే కొంచెం పెద్ద దేశాలు ఏమైనా ఉంటే అంటే ఆర్థిక వ్యవస్థ మీద ఇంపాక్ట్ ఉన్నవి అన్నీ బాగా స్టడీ చేసి మొత్తం మీద ఒక 11 మెయిన్ రికమెండేషన్స్ యాక్చువల్గా ఇచ్చింది 18,000 పేజీలు, పబ్లిక్ డొమైన్లో పెట్టింది ఒక 300 పేజీలు ఎంతో. ఆ రికమెండేషన్లో 11 మెయిన్ రికమెండేషన్స్ ఆయన చేయడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, భారతదేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టం కావాలి అంటే, అలాగే పాలసీ పరంగా రాజ్యాంగ పరంగా బలంగా భారతదేశం భవిష్యత్తులో ఎదగాలి అంటే ఒక నేషన్ ఒక ఎలక్షన్ కరెక్ట్ విధానం, ఇందులో తప్పు లేదు ఆయన చెప్పిన మొదటి విషయం. అయితే దానికి అనుగుణంగా మిగతా పాలసీలు ప్రకటించారు. అది ఎలా అంటే, ఇప్పుడు రాష్ట్రపతి గారు ఒక డేట్ని చెప్తారు, దాన్ని అపాయింటెడ్ డేట్ అంటారు. ఆ డేట్ ప్రకారం అప్పటి నుంచి 5 సంవత్సరాలు నెక్స్ట్ ఎలక్షన్ జరగబోతుంది. అది ఒరిజినల్గా అపాయింటెడ్ డేట్ నుండి వాళ్ళు చెప్పేది. మరి అప్పుడు ఏమవుతుంది, ఈ డేట్ ఒకవేళ జూన్ 2024 అని చెప్పారనుకుందాం. జూన్ తర్వాత వచ్చినవి అంటే మహారాష్ట్ర లేదా హర్యానా, ఈ అన్ని రాష్ట్రాలవి జూన్తో పాటు కంప్లీట్ అయిపోతాయి. అలాగే లేని వాటికి అంటే ఒకవేళ తర్వాత వచ్చిన వాటికి ఒకవేళ ముందుగా కంప్లీట్ అయిపోయినవి ఏమైనా ఉంటే వాళ్ళు కూడా ఈ డేట్ ప్రకారం చేస్తారు. అందుకని డేట్ ఏంటి అని చెప్పడం ఇప్పుడు కొంచెం కష్టం. ఎందుకంటే తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం ఇవన్నీ ఆల్రెడీ ఎన్నికై ఉన్నాయి కాబట్టి అవి ఫినిష్ అయిపోతున్నాయి కాబట్టి వాటికి సంబంధించి డేట్లు ఇవి అడ్జస్ట్ చేస్తారు. అందుకని అపాయింటెడ్ డేట్ ప్రకారం ఆ డేట్ని అడ్జస్ట్ చేస్తారు. కానీ ఒకసారి అడ్జస్ట్ చేసిన తర్వాత రెండోసారి నుంచి ఆ ఎన్నిక అలాగే జరుగుతుంది. ఇది పార్లమెంట్కి రాష్ట్రాల అసెంబ్లీకి ఒకేసారి ఎన్నిక జరుగుతుంది. ఎన్నికైన తర్వాత అపాయింటెడ్ డేట్ ఇచ్చిన 100 రోజుల్లోగా స్థానిక సంస్థల ఎన్నికలన్నీ జరుగుతాయి. పంచాయతీ, స్థానిక సంస్థలు, లోకల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ చేసే ఎన్నికలన్నీ 100 రోజుల్లోపు జరిగిపోతాయి. అది ప్లాన్. దానివల్ల భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా పటిష్టమయ్యే ఛాన్స్ ఉంది అన్నది ఆయన అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు కానీ మీరు చూస్తే ప్రస్తుతం 2024లో కేవలం పార్లమెంట్ ఎలక్షన్లకి అయిన ఖర్చు 1,35,000 కోట్లు. కరెక్ట్గానే విన్నారు.
1,35,000 కోట్లు అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఎవడెవడు ఎంత ఖర్చు పెట్టాడు, ఒక ఎంపీ అవ్వడానికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎమ్మెల్యే అవ్వడానికి ఎంత ఖర్చు పెట్టాలి అన్నది రాష్ట్రాల బట్టి మారిపోతూనే ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఎంత పెడతారో, ఎవరెవరు ఎంత కరప్షన్ డబ్బు పెట్టారో అన్నది ఎన్ని పుస్తకాలు రాసినా తరగని సంపదగా అలా వెళ్తూనే ఉంటుంది. సో ఇది కాక బిజినెస్లకు సంబంధించి వీటన్నిటికీ విపరీతమైన ఖర్చులు జరుగుతాయి. వీటన్నిటిని తగ్గించడానికి, అలాగే ప్రభుత్వం కేవలం పరిపాలన మీద మాత్రమే దృష్టి పెట్టాలి అంటే ఇది చాలా అవసరం అని రామ్నాథ్ కోవింద్ గారు చెప్పింది. ఇకపోతే అపోజిషన్లో కొన్ని క్వశ్చన్లు ఆల్రెడీ రైట్ చేస్తున్నారు. అది వాళ్ళు తెలిసి అడుగుతున్నారో తెలియక అడుగుతున్నారో నాకైతే తెలియదు. కానీ వాళ్ళు ఏమంటారంటే, ఒకవేళ హంగ్ అసెంబ్లీ వస్తే ఏం చేస్తారు? దానికి ఆయన ఆల్రెడీ రికమెండేషన్ చెప్పున్నారు. హంగ్ అసెంబ్లీ కానీ వస్తే, ఒకవేళ పార్లమెంట్లో నో కాన్ఫిడెన్స్ మోషన్ కానీ పెడితే, రాష్ట్రపతి గారు ఒకవేళ వచ్చే ఎలక్షన్ పెట్టాలనుకుంటే ఎన్నాళ్ళు పీరియడ్ మిగిలిందో అన్నాళ్ళకి మాత్రమే ఎలక్షన్ పెడతారు. అంటే 2 ఏళ్ళు మిగిలేక మీరు అసమ్మతి తీర్మానం ప్రవేశపెడితే ఆ 2 ఏళ్ళకి మాత్రమే పార్లమెంట్లో ఎలక్షన్ జరుగుతుంది. ఆ 2 ఏళ్ళ తర్వాత మళ్ళీ జనరల్ ఎలక్షన్ పార్లమెంట్కి అసెంబ్లీకి ఒకేసారి జరుగుతుంది. ఇది అసెంబ్లీకి కూడా వర్తిస్తుంది. ఇది సింపుల్గా ఆయన చెప్పిన రికమెండేషన్. దానిలో వీళ్ళకి ఏం అర్థం లేదో, వీళ్ళు ఎందుకు క్వశ్చన్ అడుగుతున్నారో నాకైతే అర్థం కాలేదు. ఇది ఓవరాల్గా ఆయన చెప్పింది. దానికి ఈరోజు పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారు కూడా ఇంకాస్త యాడ్ చేస్తూ ఆయన విజన్ ఏంటి అనేది చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, నేను GST అని పెట్టిన తర్వాత వన్ నేషన్ వన్ ట్యాక్స్ చేశాను. అంతకుముందు రకరకాలుగా ట్యాక్స్తో ఎవరు పడితే వాళ్ళు ఆడుకున్నారు. ఇప్పుడు ఎవరికి ఆడుకోవడానికి ఛాన్స్ లేదు. One nation one tax. అలాగే one nation one ration card, ఒకటే రేషన్ కార్డ్. అలాగే one nation one health card, Ayushman card. ఆ కార్డు యూజ్ చేసుకుని ఒక వ్యక్తి ఒక ఊరు, ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెళ్ళినా దాని ద్వారా మెడికల్కి సంబంధించిన బెనిఫిట్స్ సంపాదించవచ్చు. అలాగే one nation one election, ఇది మన దేశాన్ని యునైట్ చేస్తుంది అని ప్రధానమంత్రి గారు చెప్తారు. ఇది వీళ్ళు చెప్తున్న నాణ్యానికి ఒకవైపు, అంటే ఉన్న బెనిఫిట్స్ ఏంటి అన్నది. ఆపోజిషన్ వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకించాలి. అది మనం ఎడ్డమంటే తెడ్డు అనాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వ్యతిరేకించాలి ఏదైనా కారణాల వల్ల. కానీ ఆపోజిషన్లో వాళ్ళు చెప్పిన కొన్ని కారణాలు వ్యాలిడ్. ఏంటంటే ప్రాంతీయ పార్టీల మనుగడ చాలా కష్టమైపోద్ది. ఎందుకంటే మీరు ఒకేసారి కేంద్రానికి రాష్ట్రానికి ఎన్నికలు జరిగితే, ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర రాష్ట్రం తీసుకుంటే ఇప్పుడున్న మహాకూటమి మరల గెలవడానికి 200% ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు, వాళ్ళకి కేంద్రంలో ఉన్న సపోర్ట్ చేశారు.
రేపొద్దున కేంద్రంలో వాళ్ళు పరిపాలనకు వస్తే వీళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఢిల్లీ వెళ్తే పరిస్థితులు ఎలా మారుతాయి అన్నది అందరూ క్లియర్గా చూశారు. సో ఖచ్చితంగా ఓట్లు వీళ్ళకి పడతాయి అన్న విషయం క్లియర్గా తెలిసిపోద్ది. అప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో కేవలం డిఎంకే, ఏఐఏడిఎంకే ఇలాంటి వాళ్ళు గెలుస్తున్నారు. ఎప్పుడైతే కేంద్రంలో బీజేపీ వస్తుందని తెలిస్తే రేపొద్దున బీజేపీ కూడా గెలిచే ఛాన్స్ ఉంటుంది. నార్త్లో మోస్ట్ ఆఫ్ the స్టేట్లో బీజేపీ గెలిచే ఛాన్స్ ఉంటుంది. అంటే తెలంగాణ లాంటి స్టేట్లలో కూడా ప్రాంతీయ పార్టీ కానీ లేదా కాంగ్రెస్ లాంటి పార్టీలు గెలవడానికి ఉన్న ఛాన్స్ చాలా తగ్గిపోతుంది. మరి ఆ పార్టీల సంగతి ఏంటి అన్నది వాళ్ళు డెఫినెట్గా అడుగుతున్న ప్రశ్న. అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీలో ఇప్పటికి 3 సార్లు గెలిచారు. మొదటిసారి తప్పితే మిగతా 2 సార్లు ఆయన ఎలా గెలిచారనేది ఆయనకి కూడా తెలియదు. ఎందుకంటే ఢిల్లీ ప్రజలు ఆయన ఇచ్చిన పిచ్చి పిచ్చి హామీలకి వాళ్ళందరూ ఓట్లేసి ఈరోజు వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతున్నారు. ఇది ఓవరాల్గా అపోజిషన్ వాళ్ళు చెప్తున్న రీజన్స్, అంతేగాని వాళ్ళు ఏవో చెప్తున్నట్టు హంగు వస్తే ఏం చేస్తారు మీరు నాకు చెప్పలేదంటే అవన్నీ క్లియర్గా అన్నీ చెప్పడం జరిగింది. దీనివల్ల నాకు తెలిసి బెనిఫిట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి ఎలక్షన్ అని చెప్పి ప్రధానమంత్రి కానీ వీళ్ళందరూ లేదా మన రాష్ట్ర నాయకులు వీళ్ళందరూ పరిగెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. కేవలం వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే వెళ్ళిపోతుంది. అది కొంతమంది మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు కొంతమందికి పనికి వస్తుంది, నిత్యం ఎలక్షన్ తప్పితే వేరే ఆలోచన లేని వాళ్ళకి. రాష్ట్రాన్ని కానీ కేంద్రాన్ని కానీ బాగు చేయాలి, భవిష్యత్తుని బంగారం చేయాలి అనుకున్న ఎవ్వడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎలక్షన్ జరగడాన్ని సపోర్ట్ చేయనే చేయరు. అందుకని ఇది డెఫినెట్గా మంచిదే. అయితే బిల్లు పాస్ అవుద్దా? అవ్వకపోవచ్చు. ఎందుకంటే కేంద్ర క్యాబినెట్ ఆమోదం చెప్పారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వాళ్ళు చెప్పారు, ఒప్పుకున్నారు. పార్లమెంట్లో ఇది పాస్ అవ్వడానికి 2/3 మెజారిటీ కావాలి. అంటే ఇప్పుడున్న ఎన్డీఏ బలం 293 ఎంత అనుకుంటే, ఒకవేళ కొంతమంది కేసుల గురించి వాటి గురించి వాళ్ళకి సపోర్ట్ చేసి లాస్ట్ మినిట్లో ప్లేట్ ఫిరాయించి కావాలంటే కేసులను తప్పించుకోవడానికి ప్రయత్నించినా 362 అవ్వదు, 362 కావాలి. ఇకపోతే రాజ్యసభలో కూడా ఇంచుమించుగా 150 వరకు కావాలి. వీళ్ళకున్న బలం 160 మాత్రమే. ఎవరో కొంతమంది చేసినా అది 140 వరకు వచ్చి ఆగిపోతుంది. ఓవరాల్గా దీనికి అపోజిషన్ కాంగ్రెస్ సపోర్ట్ లేకుండా ఈ బిల్లు పాస్ అవ్వడం జరగదు. కాంగ్రెస్ వాళ్ళు దీనికి సపోర్ట్ చేయరు. ఈ బిల్లు ఏం జరుగుతుంది అన్నది సోమవారం నాడు నేనైతే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాను. నాకు తెలిసి ఏమీ జరగకపోవచ్చు. చూద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. నా అభిప్రాయం నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.